Hello friends, welcome to the apps and more channel. మీరు ఫోన్పేలో అకౌంట్ aggregator అనే ఆప్షన్ చూసే ఉంటారు. సో ఈ అకౌంట్ aggregator అంటే ఏమిటి, అది మనకి దేనికి ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫోన్పే వాళ్ళు ఎన్బిఎఫ్సి అంటే National Banking and Finance Corporation R B I వాళ్ళ ద్వారా అకౌంట్ aggregator అనేది అయితే నై టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ చేశారు. సో అది ఫోన్పే వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై మూడు నుంచి బ్యాంకింగ్ వాళ్ళు లైసెన్స్ ఇచ్చారు. ఫోన్పే వాళ్ళు కూడా అకౌంట్ aggregator ఆపరేట్ చేయొచ్చు అనేసి. సో మీరు ఒకసారి మీ ప్లే స్టోర్కి వెళ్ళి మీ ఫోన్పే అప్డేటెడ్గా ఉందా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ అప్డేటెడ్గా లేకపోతే ప్లే స్టోర్ నుంచి మీరు ఫోన్పే అని సెర్చ్ చేస్తే కనుక మీ ఫోన్పే వస్తుంది. సో ఇక్కడ మీకు అప్డేట్ అనే ఆప్షన్ వస్తే కనుక అప్డేట్ చేసుకోండి, లేదా మామూలుగా ఓపెన్ అని వస్తే ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఓపెన్ కూడా చేసుకోవచ్చు. సో నాకు అప్డేట్ ఉంది కాబట్టి అప్డేట్ చేస్తున్నాను. సో ఈ యాప్స్ మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటే లేటెస్ట్గా యాడ్ అయిన ఫీచర్స్ అవి కూడా మనకి అవైలబుల్ అవుతాయి. అలాగే క్విక్గా కూడా మన యాప్ అనేది పనిచేస్తుంది. సో ఇక్కడ ఓపెన్ చేస్తాను. ఇప్పుడు మనం ఫోన్పే ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా హోమ్ పేజ్ అయితే వస్తుంది. అలాగే లెఫ్ట్ టాప్ కార్నర్లో అయితే ఇక్కడ ప్రొఫైల్ పిక్చర్ ఏదైతే ఉంటుందో ప్రొఫైల్ ఫోటో మీద ట్యాప్ చేస్తే కనుక మనకి ప్రొఫైల్ అండ్ పేమెంట్స్ అనే పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులోనే మనం ఇక్కడ కిందకి కొంచెం స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే phonepe account aggregator అనేసి ఇక్కడ కనిపిస్తుంది ఆప్షన్. సో దాని కింద one place for all your linked accounts and consents. So ఈ phonepe account aggregator అంటే ఏంటి ముందుగా సో ఇక్కడ క్లిక్ చేద్దాము. సో అకౌంట్ aggregator అంటే మీరు ఏదైతే బ్యాంక్స్ మీకు ఉన్నాయో వాటి యొక్క అకౌంట్స్, వాటి యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్ అనేది కూడా ఒకచోట అగ్రిగేట్గా మీకు డిజిటల్గా అవైలబుల్గా ఉంటుంది. సో మీరు ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పుడైనా ఏదన్నా బ్యాంక్ నుంచి మీరు లోన్ తీసుకుందాం అనుకున్నా అప్పుడు మీరైతే మీ అకౌంట్ స్టేట్మెంట్ అనేది మీరు ఇదివరకు అయితే ప్రింట్అవుట్ తీసి మీరు సబ్మిట్ చేయవలసి వచ్చేది. హౌసింగ్ లోన్ కని కానీ అలాగే ఏదన్నా హౌసింగ్ లోన్, వెహికల్ లోన్స్ ఏమైనా తీసుకోవాలనుకుంటే మనకి స్టేట్మెంట్ అనేది సబ్మిట్ చేయవలసి వచ్చేది. సో ఇప్పుడు అకౌంట్ aggregator మనం యాక్టివేట్ చేసుకుంటే ఏంటంటే మీకు డిజిటల్గానే మీ స్టేట్మెంట్ అనేది డైరెక్ట్గా మీరు ఆ బ్యాంక్కి పంపించేయచ్చు. సో ఆ ఫెసిలిటీ కోసము తర్వాత అలాగే మీరు ఇక్కడ ఈ ఫోన్పేలో పర్టికులర్గా అకౌంట్ aggregator చూసుకో యాక్టివేట్ చేయడం వల్ల ఏంటంటే మీ బ్యాంక్ యొక్క స్టేట్మెంట్ కూడా మీరు వ్యూ చేయొచ్చు, మీరు చూసుకోవచ్చు. ఈ వ్యూ స్టేట్మెంట్స్ ద్వారా మీరు ఏ బ్యాంక్నైతే మీరు లింక్ చేశారో సో దాని యొక్క స్టేట్మెంట్ అయితే మీరు ఈ అకౌంట్ aggregator ద్వారా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఫోన్పేలో ట్రాన్సాక్షన్ హిస్టరీ అనేది ఉంటుంది, మనం స్టేట్మెంట్ అనేది చూసుకోవచ్చు. కానీ ఆ స్టేట్మెంట్లో మీరు ఫోన్పే ద్వారా చేసిన పేమెంట్సే మీకు కనిపిస్తాయి. కానీ ఈ అకౌంట్ అగ్రిగేటర్లో మీ బ్యాంకుని లింక్ చేస్తే కనుక మీరు ఏంటంటే మీ బ్యాంక్ యొక్క స్టేట్మెంట్ ఈ phonepe ద్వారానే కాకుండా మిగిలిన పేమెంట్స్, మీ లోన్ పేమెంట్స్ అవ్వచ్చు, ఇంకా ఏమైనా కూడా మీ రెగ్యులర్ మంత్లీ బ్యాంక్ స్టేట్మెంట్ అనేది మీరు అదర్వైజ్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా మీరు చూసుకోవచ్చు. కానీ ఇంటర్నెట్ బ్యాంకింగ్లో మళ్ళీ లాగిన్ అయ్యి అన్నీ చేసి చూసే బదులు మీరు ఈ phonepeలో కూడా మీ స్టేట్మెంట్ అనేది చూసుకోవచ్చు. సో దానికోసం అనేది ఈ అకౌంట్ aggregator మనం దానికోసం కూడా వాడుకోవచ్చు. సో ముందుగా మనం బ్యాంక్ అకౌంట్ని లింక్ చేయవలసి ఉంటుంది. So no bank accounts linked అని వచ్చింది కదా, సో ఆ బ్యాంక్ అకౌంట్ని మనం ఫస్ట్ లింక్ చేయవలసి ఉంటుంది. దానికోసం యాడ్ బ్యాంక్ అకౌంట్ అని క్లిక్ చేద్దాము. ఇక్కడ అకౌంట్ అగ్రిగేటర్లో మీకు ఈ పైన ఇక్కడ ఏవైతే బ్యాంకులు కనిపిస్తున్నాయో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఈ ఎనిమిది బ్యాంకులే అకౌంట్ అగ్రిగేటర్లో లింక్ అయి ఉన్నాయి ప్రస్తుతం అయితేను. సో ఇందులో కనుక మీ బ్యాంక్ ఉంటే కనుక మీరు ఇక్కడ నుంచి సెలెక్ట్ చేయండి, లేదా కింద could not find your bank. So ఈ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో వీళ్ళ దగ్గర అయితే వీళ్ళది అకౌంట్ అగ్రిగేటర్లో వీళ్ళ లింక్ అవ్వలేదు phonepeలో. మిగిలిన వేరే యాప్స్లో అయి ఉండొచ్చు కానీ phonepeలో వీటికి ఇంకా లింక్ చేయలేదు. అందుకని మీకు కావాలంటే మీది బ్యాంక్ ఆఫ్ బరోడా అయి ఉంటే కనుక మీరు నోటిఫై మీ అని చెప్తే కనుక ఎప్పుడైతే అది లింక్ అయి ఉందో phonepeలో అప్పుడు మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో నాది పంజాబ్ నేషనల్ బ్యాంక్ కాబట్టి నేను ఇక్కడ ఆల్రెడీ కనిపిస్తుంది యాక్టివ్ బ్యాంక్స్లో నేను. సో నేను ఇది సెలెక్ట్ చేస్తాను. So searching for bank accounts link to your mobile number. So ఇప్పుడు ఏదైతే నా పంజాబ్ నేషనల్ బ్యాంక్ అకౌంట్ ఉందో అది ఇక్కడ నాకు కనిపిస్తుంది. సో సెలెక్ట్ అండ్ లింక్ అనాలి. సో ఇక్కడ సెలెక్ట్ చేశాను, సెలెక్ట్ అండ్ లింక్. సో ఇప్పుడు ఒక ఓటీపీ వస్తుంది. సో అది ఆటోమేటిక్గా రీడ్ అవుతుంది. రీడ్ అవ్వలేదంటే కనుక మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. ఇక్కడ సబ్మిట్ చేయాలి. సో ఇప్పుడు one Punjab National Bank account linked successfully అని వచ్చింది. సో ఇప్పుడు నేను ఇక్కడ డన్ అని చెప్తాను. సో ఇప్పుడు మీరు ఇక్కడ ఎమో అకౌంట్ aggregator గురించి తెలుసుకోవాలనుకున్న ఈ క్వశ్చన్ మార్క్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేస్తే కనుక మీకు ఇక్కడ అకౌంట్ aggregator గురించి ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే ఇక్కడ చదువుకోవచ్చు, అసలు అది దేనికి వాడతారు అనేది కూడాను. సో అకౌంట్ aggregator అనేది you can use ఏఏ అనేది దానికి షార్ట్ ఫామ్. లోన్ అప్రూవల్స్ కోసము, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్స్ కోసము, అలాగే ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీ, అలాగే మీరు క్రెడిట్ కార్డ్కి కొత్తగా అప్లై చేయాలనుకున్నా కూడా ఈ అకౌంట్ aggregator అనేది బ్యాంకుల వాళ్ళు వాడతారు. సో వాళ్ళకంటే మన ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ సెక్యూర్గా వెళ్తుంది వాళ్ళకు కూడాను. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ అనేది అయితే మనకి తెలుస్తుంది, ఎందుకంటే ఆర్బీఐ వాళ్ళే స్టార్ట్ చేశారు కాబట్టి దీని సెక్యూరిటీ గురించి మనకేమీ భయపడక్కర్లేదు. సో ఇప్పుడు ఇక్కడ మనం ఏదైతే బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసామో దాని స్టేట్మెంట్ కూడా మనం ఇక్కడ నుంచి చూడొచ్చు ఈ వ్యూ స్టేట్మెంట్ ద్వారా. సో ఆ బ్యాంక్ అకౌంట్ని సెలెక్ట్ చేయండి.
సెలెక్ట్ చేస్తే కనుక ఇక్కడ మీకు రిక్వెస్ట్ ఏ స్టేట్మెంట్ ఫ్రమ్ అని వస్తుంది. Frequency two times per day, consent validity. So ముందర మీరు ఒక కన్సెంట్ అనేది ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే మనం మన స్టేట్మెంట్ని వేరే యాప్లో మనం చెక్ చేసుకుంటున్నాం కాబట్టి ముందర మన కన్సెంట్ అనేది అయితే మనం ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు రిక్వెస్ట్ స్టేట్మెంట్ అని క్లిక్ చేయాలి. సో కొన్నిసార్లు మీకు టైం పట్టచ్చు, బ్యాంక్ యొక్క సర్వర్ బిజీగా ఉంటే వెంటనే స్టేట్మెంట్ రాదు. So we will notify you when it is ready అని కూడా వచ్చింది. సో మీరు మళ్ళీ కొంతసేపు అయ్యాక మళ్ళీ ఇలా వ్యూ స్టేట్మెంట్ అని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు స్టేట్మెంట్ రాగానే నోటిఫికేషన్ అనేది కూడా వస్తుంది. సో అలాగే ఇక్కడ my consents అనే ఆప్షన్లో పెండింగ్ అని పెడితే కనుక ఏదన్నా పెండింగ్ కన్సెంట్ ఉంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది. యాక్టివ్ కన్సెంట్స్ అంటే ఇప్పుడు మనం ఏదైతే పంజాబ్ నేషనల్ బ్యాంక్ యొక్క కన్సెంట్ ఇచ్చి నేను అకౌంట్ అగ్రిగేటర్లో దాన్ని లింక్ చేసుకున్నాను కాబట్టి ఆ కన్సెంట్ ఇక్కడ యాక్టివ్ కన్సెంట్స్లో కనిపిస్తుంది. సో అలాగే పాజ్డ్ ఏవైనా ఉంటే కూడా ఇక్కడ కనిపిస్తాయి, అలాగే ఆర్కైవ్డ్ అని కూడాను. సో మీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో మీ ఏదైతే మీరు ఈ బ్యాంక్ అకౌంట్ని లింక్ చేశారో దాన్ని మళ్ళీ మీరు అన్లింక్ చేయాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. సో దానికోసం సింపుల్గా ఇక్కడ ఈ అకౌంట్ అగ్రిగేటర్లోనే ఈ బ్యాక్కి వెళ్దాము. సో మళ్ళీ మీ ప్రొఫైల్ ఫోటోలోకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ phonepe account aggregatorలోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ బ్యాంక్ అకౌంట్స్ అనే దాని మీద సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఏ అకౌంట్ని మీరు లింక్ చేశారో దాని మీదే మళ్ళీ ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మీకు ఇక్కడ అన్లింక్ బ్యాంక్ అకౌంట్ అని వస్తుంది. సో మీరు ఈ అన్లింక్ బ్యాంక్ అకౌంట్ ద్వారా కూడా మీ అకౌంట్ అగ్రిగేటర్లో మీ బ్యాంక్ని లింక్ చేశారు కదా, అది కావాలంటే అన్లింక్ కూడా చేసేసుకోవచ్చు. సో అప్పుడు మీ ఫైనాన్షియల్ డేటా ఏదైతే మీరు రిట్రీవ్ చేసుకుందాం అనుకున్నారో సో అది మీకు కుదరదు, కానీ బట్ మీరు అన్లింక్ చేసుకోవాలంటే చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు తెలుసుకున్నారు కదా అకౌంట్ aggregator దేనికోసం మనం వాడుకోవచ్చు అనేది, దాన్ని యాక్టివ్ చేసుకుంటే ఏమిటి ప్రయోజనాలు అనేది కూడాను. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.